ఇక తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా, ఎందుకంటే ఇక ప్రతిసారి కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒకవైపు చూస్తూ ఉంది, ఒకవైపు చూస్తూ ఉంది. అంటే ఇక మరి మొత్తానికి గతంలో ఏదైతే suryapet నియోజకవర్గం వైపు ఫస్ట్ నుంచి కూడా చూసిందో, మరి తెలంగాణ ఎన్నికలు అన్నిటికంటే ముందే suryapet నియోజకవర్గం వ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది ఏంటంటే vatte janaiah yadav గారు. vatte janaiah yadav గురించి ఒక పక్కనేమో మంత్రి jagadishreddy ఆయన సిట్టా అయిపుతా అని ఈయన అంటాడు, ఈయన సిట్టా అయిపుతా అని ఆయన అంటాడు. మరి మొత్తానికైతే ఎన్నికలన్నీ కూడా శకం అంతా ముగిసింది. ఆ ఎన్నికలన్నీ కూడా ముగిసిపోయినాయి. బాధితులు ఎటు పోయారో తెలియదు, అసలు ఎటు పోయారో తెలియదు, ఎమ్మెల్యేలు ఎటు పోయారో తెలియదు, అసలు నిజంగా బాధ పెట్టిరా పెట్టలేదా పక్కన పెడితే అసలు మధ్యలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎటు పోయారో తెలియదు. మొత్తానికైతే ఇదంతా కూడా ముగిసిపోయింది. మరి ఎన్నికల సమయానికి వచ్చేసరికి మొత్తానికి దాదాపుగా 13,000 పైసలు ఓట్లు సంపాదించడం జరిగింది. అంటే దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయితేంది, ఇంకా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన రాజకీయ పార్టీలు అనుకున్నప్పటికీ కూడా ఇక్కడ vatte janaiah yadavకి సముచిత స్థానం లభించింది. అంటే ఖచ్చితంగా ప్రజల మద్దతు అనేది లభించిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా 13,000 పైన ఓట్లు రావడం జరిగింది. మరి vatte janaiah yadav గారి యొక్క అడుగులు ఎటువైపు దాదాపుగా కూడా, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో suryapet నియోజకవర్గ వ్యాప్తంగా చర్చనీయాంశం ఏమైతా ఉందంటే vatte janaiah yadav గారు కాంగ్రెస్ పార్టీకి పోతా ఉన్నారు అని ఎవరిని అడిగినా కూడా ఎవరో ఒకరు అనుకుంటూనే ఉన్నటువంటి మాట వాస్తవం. ఎందుకు అనుకుంటా ఉన్నారు? ఇక కొంతమంది అయితే దాదాపుగా vatte janaiah yadav కూడా క్లియర్గా ఏదైతే తన యొక్క మిత్రుడు, ఆప్త మిత్రుడు vemula veereshamని కలవడం జరిగింది. అదేవిధంగా komatireddy venkatreddy, మంత్రి komatireddy venkatreddyని కూడా కలవడం జరిగింది. వాళ్ళకి అభినందనలు, గెలిచినందుకు అభినందనలు కూడా తెలియజేసి మరి రావడం జరిగింది. ఆ ఫోటోలన్నీ కూడా విపరీతంగా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి, అరే అసలు vatte janaiah yadav congress పార్టీలోకి వస్తే అడ్డంకి ఎవరైనా ఉన్నారా అంటే అది కూడా లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా vatte janaiah yadav ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి పోయినట్లయితే స్వాగతించేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక పక్కనేమో ramreddy Damodar Reddy మాజీ మంత్రి, ఆయన ఇంతవరకు ఏనాడు కూడా vatte janaiah yadav పైన డైరెక్ట్గా విమర్శించినటువంటి దాఖలాలు ఎన్నికల సమయంలో లేవు, ఇప్పటికి కూడా లేవు. ఇంకొక పక్కన ఇక మాజీ మంత్రి jagadishreddy స్వయంగా తను ఏదైతే క్లియర్గా చెప్పిండో vatte janaiah yadav అంట అదంట ఇదంట ఇంకో రకంగా ఏదేదో చెప్పి లాస్ట్కి వచ్చేసరికి ఇప్పుడు సైలెంట్గా పోయి హైదరాబాద్లో లేదంటే గ్రామాలలో ఎక్కడో ఒక దగ్గర వచ్చి మాత్రం తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. మరి ఇక మొత్తానికి vatte janaiah yadav ఈయన సిట్ అయిపోతున్నాడు, jagadishreddy ఆయన సిట్ అయిపోతున్నాడు, మరి ఇద్దరు అయిపోయింది ఏం లేదు. మొత్తానికైతే ఎన్నికలు అయితే ముగిసిపోయినాయి. ఇక ఒక పక్క ఎమ్మెల్యే jagadishreddyగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఒకే ఒక్కడిగా గెలిచి మంత్రి jagadishreddy వస్తే ఇక్కడ స్థానికంగా అయితే ఇక దాదాపుగా అనేక కార్యక్రమాల్లో కూడా కాంగ్రెస్ పార్టీదే హవా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న మొన్న బస్సు ఏదైతే ఫ్రీ బస్సు మహిళలకు కేటాయించిరో ఆ బస్సు ఓపెనింగ్ కార్యక్రమంలో ramreddy Damodar Reddy గారు ప్రత్యేకంగా ఆ రోజు సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకల్ని క్లియర్గా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసినటువంటి విజువల్స్ కూడా, అంటే క్లియర్గా అక్కడ దాదాపుగా బస్సు ఓపెనింగ్కి కలెక్టర్ కొబ్బరికాయ వేసుకుపోయి రామరెడ్డి దామోదర్ రెడ్డిని కొట్టమంటే రామరెడ్డి దామోదర్ రెడ్డి గారేమో క్లియర్గా మహిళలతో అక్కడ కొట్టించి మరీ ఓపెన్ చేసినటువంటి పరిస్థితి ఆడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇంకొక పక్క ఏదైతే ఆర్డీఓ కార్యాలయానికి suryapet పట్టణంలో ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయానికి పోవడానికి అక్కడ డివైడర్ అడ్డంగా ఉందని దామోదర్ రెడ్డి స్వయంగా అక్కడ కూర్చొని కుర్చీ వేసుకొని కూర్చొని కూలగొట్టినట్టుగా కూడా క్లియర్గా నేను బరాబర్ ప్రజల్లో ఉంటా, ప్రజా దర్బార్ నిర్వహిస్తా, ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ చేస్తా అని కూడా స్వయంగా ప్రకటిస్తా ఉన్నాడు రామరెడ్డి దామోదర్ రెడ్డి. ఏదైతే మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మొత్తం కూడా రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు స్వయంగా క్లియర్గా suryapet నియోజకవర్గం నాదే, ఈ అడ్డా నాదే అన్నట్టుగా కూడా ప్రజల్లోకి చొచ్చుకుపోతా ఉన్నారు. ఇక ఒకానొక సందర్భంలో ప్రజల్లో చర్చ అసలు నిజంగా suryapet నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎవరికి కూడా స్థానికంగా ఏదైతే జగదీష్ రెడ్డి ఉండో ఇక కనుమరుగైందని కూడా చెప్తా ఉన్నారు చాలా వరకు కూడా. మరి vatte janaiah yadav ఈ అడ్డంకులు అయితే లేవు. ramreddy Damodar Reddy గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో కూడా vatte janaiah yadav. vatte janaiah yadav కూడా పెద్దగా విమర్శలు కూడా ramreddy Damodar Reddy పైన ఎక్కువ చేసింది కూడా ఎక్కడ కూడా కనపడలేదు. ఎందుకంటే గత పాలకులు కూడా ఏం చేసింది లేదన్న మాట తప్పించి ramreddy Damodar Reddy వ్యక్తిగతంగా కూడా ఎక్కడా కూడా ప్రచారంలో ఒక మాట కూడా అన్నటువంటి దాఖలాలు లేవు. కేవలం మంత్రి జగదీష్ రెడ్డి పక్క అంటే వేరే వేరే ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పదవులు ఇస్తున్నటువంటి విమర్శలు తప్పించి దాదాపుగా ఘాటుగా విమర్శలు మాత్రం కాంగ్రెస్ పార్టీ పైన ఎక్కడ కూడా చేయలేదు. దాదాపుగా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇక vatte janaiah yadav congress పార్టీలో చేరతారని కూడా చర్చ జరుగుతూ ఉంది. మరి తన అనుచరుల్లో కూడా చాలా వరకు కూడా ఏదైతే ప్రజల కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోకి పోతేనే న్యాయం జరుగుద్ది, ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మేమున్నా అన్నారో ఖచ్చితంగా ఏదైతే ఇక చాలా మంది కూడా అంటా ఉన్నారు ఏదైతే vatte janaiah yadav వల్లనే ఇవాళ మంత్రి జగదీష్ రెడ్డి, గత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తక్కువ మెజార్టీ తోటి గెలవడం జరిగిందని కూడా క్లియర్గా అంటా ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా vatte janaiah yadav congress పార్టీలోకి ఎప్పుడు పోతాడా అనేసి మాత్రం నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మరి చూడాలి, మంత్రి జగదీష్ రెడ్డికి ఒక పక్కన ramreddy Damodar Reddy, మరో పక్కన సంకినేని వెంకటేశ్వరరావు, ఇంకో పక్కన vatte janaiah yadav. ఇప్పటికీ అసలు దేశం మొత్తం మీద లేనటువంటి రాజకీయాలన్నీ కూడా suryapetలో జరుగుతూ ఉన్నాయి. మరి vatte janaiah yadav కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తే అసలు మంత్రి జగదీష్ రెడ్డి పరిస్థితి ఏంది? మరి నిజంగా చిట్టా ఇప్పుతా అన్నటువంటి చిట్టా మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఇప్పుతాడా, లేదంటే బీఎస్పీలో ఉండే ఖచ్చితంగా డేటాను ఏదైతే మంత్రి అక్రమ ఆస్తులపైన ఖచ్చితంగా ముందు ప్రజల ముందు ఉంచుతా అని చెప్పినటువంటి vatte janaiah yadav ఎప్పుడు ముందు పెడతారని కూడా ఆలోచన జరుగుతుంది. మరి మొత్తానికి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత మాత్రం 100% vatte janaiah yadav మంత్రి జగదీష్ రెడ్డి పైన ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా బహిర్గతం చేస్తారని కూడా తన యొక్క అభిమానులు కొంతవరకు కూడా బహిర్గతంగా చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఏం జరగబోతా ఉందనేటువంటి అంశాన్ని.